iDream ప్రేక్షకులకు నమస్కారం. నేను Rambabu, yoga, acupressure and acupuncture therapist, West Marredpally. So మనం లాస్ట్ వీడియోస్లో వెయిట్ లాస్ గురించి చెప్పుకున్నాం. అయితే వెయిట్ లాస్ అనేది ఎలా ఉండాలి అనేది లాస్ట్ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే ఓవరాల్ ప్రాక్టీస్ అనేది ఒకటి ఉండాలి, అంటే ఒక half an hour body overall practice ఉండాలి. ఇంకొక half an hour means minimum ఒక 20 minutes to 30 minutes specified, అంటే మన టార్గెట్ ఏరియాని మనం స్టిమ్యులేట్ చేయగలం. అంటే ఒకరోజు థైస్ అనుకుంటే, ఒకరోజు అబ్డమెన్, అండ్ ఇంకొక రోజు ఆర్మ్స్, ఇంకొక రోజు మనం వేస్ట్ లైన్, ఇట్లా హిప్ అండ్ వేస్ట్ లైన్, ఇట్లా మనం ప్లాన్ చేసుకోవాలి. సో లాస్ట్ దాంట్లో మీకు ఏం చెప్పాను, సూర్య నమస్కారాస్ డిఫరెంట్ వేరియేషన్స్ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఏంటి అంటే స్పెసిఫైడ్గా థైస్కి సంబంధించినటువంటి ఫ్యూ ఎక్సర్సైజెస్ని మీకు నేను చూపిస్తా. Okay, so let's go. So first ఏంటంటే థైస్లో ఉన్నటువంటి ఫ్యాట్ని బాగా తగ్గించాలి అంటే మనం the best half సూర్య నమస్కారాస్ చెప్పొచ్చు. సో హాఫ్ సూర్య నమస్కారాస్ ఎలా ఉంటాయో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు డైలీ దాన్ని ప్రాక్టీస్ చేయండి. అవే కాకుండా ఇంకా 2-3 ప్రాక్టీసెస్ మీకు నేను చూపిస్తాను థైస్కి సంబంధించి. So let's go. So mat పైన ఒక ఎడ్జ్లో ఉండి చేసేటప్పుడు ముందే మనం ఆల్రెడీ ఒక 1.5 kg వెయిట్ని కట్టుకోవాలి. యాంకిల్ వెయిట్ ఉంటుంది, ఇలా యాంకిల్ వెయిట్ కట్టేసుకుని ఆల్రెడీ ఉంచుకుంటే కనుక ఖచ్చితంగా మనకి ఇంకా అది ఎక్కువ హెల్ప్ అవుతుంది. సో ఇట్లా యాంకిల్ వెయిట్ తీసుకుని 1.5 kg are మనం 2 kgs తీసుకోవచ్చు. ఇట్లా తీసుకుని కనుక చేస్తే బాగా రెడ్యూస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు బోత్ హ్యాండ్స్ ఇన్ నమస్కార స్థితి and stretch your palms and up and then forwarding. తర్వాత ఇట్లా రైట్ లెగ్ బ్యాక్ తీసుకుంటాం, లెఫ్ట్ బ్యాక్ తీసుకుంటాం, ఇట్లా ప్లాంక్లోకి వచ్చేస్తాం. మళ్ళీ right forward and left forward, then hands up and forwarding, left back, right back, left forward, right forward, hands up, forwarding, right back, left back, right forward, left forward, సో జస్ట్ ఇది కేవలం మనం లెగ్ని బ్యాక్ సైడ్ తీసుకుంటున్నాం, ఫ్రంట్ తీసుకుంటున్నాం అండ్ పైకి లేస్తున్నాం. సో ఇట్లా దీన్ని మనం హాఫ్ సూర్య నమస్కారాలు అని పిలుస్తాం. సో ఇలా గనక జస్ట్ ఇది ఇనీషియల్గా మనం ఒక 20 సార్లు అంటే 10 + 10 right leg left leg కలిపి ఒక 20 సార్లు చేసినాం అనుకోండి. సో ఇనీషియల్గా అట్లా ఒక 20 సార్లు చేసి దీన్ని స్లోగా ఒక 30, 40, 50, 100 కూడా చేయొచ్చు. ఓకే, సో ఇది first practice. And then let's go to second practice. అదేంటి అంటే మనం ఇప్పుడు వాల్ సపోర్ట్తోని చేసేటటువంటి thigh muscle and thigh fat stimulation ఒకసారి చూద్దాం. ఇప్పుడు చూడండి, వాల్ సపోర్ట్తో మనం ఇలా రెండు చేతులు ఇలా పైకి తీసుకొని మనం రైట్ లెగ్ని ఇలా లిఫ్ట్ చేసినప్పుడు ఇది సెంటర్ నుంచి ఒక 45 డిగ్రీస్ యాంగిల్లో, సెంటర్ నుంచి ఒక 45 డిగ్రీస్ యాంగిల్ తీసుకొని లిఫ్ట్ చేయాలి. సో ఇలా ఇలా మళ్ళీ ఇంతే సేమ్ ఇది ఇలా కరెక్ట్గా మనం స్ట్రైట్గా నిలబడితే ఇది సెంటర్ పాయింట్ అయితే దీనికి ఒక 45 డిగ్రీస్ యాంగిల్. సో ఈ 45 డిగ్రీస్ యాంగిల్లో మనం లెగ్ లిఫ్ట్ చేస్తున్నాము. Same time right and left ఇలా. సో మ్యాక్సిమం ఎంతవరకు వీలైతే అంతవరకు లిఫ్ట్ చేయాలి. సో ఇనీషియల్గా వెయిట్స్ లేకుండా చేస్తూ తర్వాత మళ్ళీ మనకు వెయిట్స్ అని అలవాటు చేసుకోవాలి. అంటే ఫస్ట్ ఒక కేజీ, తర్వాత 1.5 కేజీ, తర్వాత 2 కేజీస్ అట్లా మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో దీన్ని కనుక ఇప్పుడు చేసిన వాల్ సపోర్ట్తో చేసినటువంటి థై ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో, సో దీన్ని మనం ఇనీషియల్గా ఒక 25 25 అంటే 50 చేసి దాన్ని గ్రాడ్యువల్గా ఒక 1 వీక్ 25 25 చేసి సెకండ్ వీక్ని మళ్ళీ మనం ఒక 20 అట్లా 20 20 పెంచుకొని ఒక థర్డ్ వీక్ వచ్చేసరికి 50 50 అట్లా ప్లాన్ చేసుకోవాలి. అంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కలిపి ఒక 100 ప్లాన్ చేసుకోవాలి. సో ఇట్లా, so this is first one practice. అంటే మీకు ఇప్పుడు ఏమవుతుందంటే థైస్లో ఉన్నటువంటి అప్పర్ థైస్లో ఉన్నటువంటి ఫ్యాట్ అనేది బాగా తగ్గటానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇప్పుడు మనకి థైస్లో లేటరల్ అండ్ ఈ ఎడక్టర్ మజిల్స్ దగ్గర ఉన్నటువంటి ఫ్యాట్ తగ్గాలి. సో అట్లాంటప్పుడు ఏం చేస్తున్నాము అని అంటే just simple, very simple wall support తీసుకొని ఇట్లా వాల్ సపోర్ట్, ఇది నా లెఫ్ట్ హ్యాండ్, నేను ఇట్లా వాల్ సపోర్ట్ తీసుకున్నా. సో ఇప్పుడు రైట్ లెగ్ని నేను ఏం చేస్తున్నాను అంటే స్లైట్గా సైడ్లో లెగ్ని రేస్ చేస్తున్నాను.
సో దీనివల్ల ఏం జరుగుతుందంటే లేటరల్ థైస్ అండ్ ఇక్కడ ఈ ఏరియాలో మీన్స్ దాని మన వేస్ట్ లైన్లో ఉన్నటువంటి ఫ్యాట్ని కూడా మనం టార్గెట్ చేసుకోవచ్చు. అంటే లేటరల్ బార్డర్లో ఉన్నటువంటి థై మజిల్స్ దగ్గర ఉన్నటువంటి ఫ్యాట్ ఏదైతే ఉందో దాన్ని రెడ్యూస్ చేసుకోవచ్చు. అట్లాగే మనం లెగ్ని కొంచెం మూమెంట్ కనుక కొంచెం గ్యాప్ ఎక్కువ తీసుకొని ఇలా చేస్తే అప్పుడు ఏం జరుగుతుందంటే థైస్తో పాటు మన ఉన్నటువంటి ఫ్యాట్ కూడా రెడ్యూస్ అవుతుంది. సో ఇవి రెండు అంటే వాల్ సపోర్ట్ తీసుకుని రెండు ప్రాక్టీసెస్ చేస్తున్నాము. తరువాత ఇంకొకటి థర్డ్ ప్రాక్టీస్ ఏంటి అంటే రెండు చేతులు ఇలా తీసుకొని మనము నీస్ అండ్ ఎల్బో ఇట్లా టచ్ చేయాలి. సో this one. So ఇలా నీ అండ్ ఎల్బో ఇది మనకి గ్రాయిన్ ఏరియాలో మంచి ప్రెజర్ వస్తుంది. అట్లానే లోయర్ బెల్లీ అండ్ థైస్లో ఉన్నటువంటి ఫ్యాట్ని చాలా అద్భుతంగా రిడక్షన్ చేస్తుంది. సో మనం చేసినటువంటి 4 ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో ఒక రెండేమో వాల్ సపోర్ట్ తీసుకున్నాము అండ్ ఇంకొకటేమో హాఫ్ సూర్య నమస్కారం చేస్తాము. ఇప్పుడు సో క్రాస్ లెగ్ ఇది ఇలా చేసుకున్నాము. సో ఈ 4 ప్రాక్టీసెస్ మీకు సో మోర్ దాన్ ఇనఫ్. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే, రెగ్యులర్ అంటే మీకు నేనేం చెప్పాను, ఒకరోజు థైస్, ఒకరోజు అబ్డమిన్స్, ఒకరోజు ఆర్మ్స్, అట్లా ఒకరోజు మన బటక్ ఏరియా ఫ్యాట్, ఇట్లా మనం టార్గెట్ చేసుకోవాలి. ఎలా చేస్తున్నాము ఇది అంటే first half an hour total body and the second half an hour target area. So this is the principle. 100% ఇది మాత్రమే వర్కౌట్ అవుతుంది. లేకపోతే కేవలం ఓన్లీ నేను టార్గెట్ మజిలే చేస్తా, టార్గెట్ ఫ్యాటే చేస్తానంటే అసలు అది మీకు రిజల్ట్స్ అనేటివి ఛాన్సే లేదు. ఓకే, సో దీంతో పాటు ఖచ్చితమైనటువంటి డైట్ అనేది చాలా చాలా important. Diet important and sleep is also important. ఎందుకంటే మెటబాలిజం అనేది సరైనటువంటి సిస్టంలో రన్ అవ్వాలి అంటే స్లీప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ ప్రాక్టీస్ చేస్తూ వెయిట్ రిడక్షన్ అవుతారని ఆశిస్తూ నమస్తే.